టిబెటన్ ఆధ్యాత్మిక గురువు దలైలామా సంచలన ప్రకటన చేశారు. తన తదనంతరం దలైలామా పదవీ సంప్రదాయం మనుగడలో కొనసాగుతుందని తెలిపారాయన. మరణానంతరం కూడా దలైలామా పదవి కొనసాగుతుందని, ఈ ఎంపిక ప్రక్రియలో చైనా ప్రమేయం ఎట్టి పరిస్థితుల్లో ఉండబోదని కుండబద్దలు కొట్టారాయన. దలైలామా పదవి 600 సంవత్సరాలుగా కొనసాగుతున్న బౌద్ధ సంప్రదాయం. తదుపరి దలైలామా ఎంపిక కోసం చైనా కుతంత్రాలు చేస్తోంది. అయితే తన మరణానంతరం బౌద్ధ మతాధిపతిని ఎంచుకునే బాధ్యతను గార్డెన్ పోన్రాంగ్ ట్రస్ట్ అనే సంస్థకు ఆయన అప్పగించారు. ఈ ట్రస్ట్ను దలైలామాని 2015లో స్థాపించారు. ఇది భవిష్యత్తు దలైలామాను గుర్తించే అధికారిక సంస్థగా వ్యవహరిస్తుందని ఒక ప్రకటనలో స్పష్టం చేశారాయన. అంతేకాదు, తన వారసత్వం కొనసాగాలని 14 ఏళ్లుగా Tibet, Himalaya, Mongolia, Russia, China మద్దతుదారుల నుంచి అభ్యర్థనలు వస్తూనే ఉన్నాయని వెల్లడించారాయన. అయితే టిబెట్పై ఆధిపత్యం చలాయిస్తున్న చైనా ప్రభుత్వం గోల్డెన్ అర్న్ అనే పద్ధతిలో తమకు అనుకూల వ్యక్తిని దలైలామాగా నియమించాలని భావిస్తోంది. ఈ ప్రయత్నాన్ని తాజాగా దలైలామా ఖండించారు. ధర్మాన్ని నమ్మిన కమ్యూనిస్టులు పునర్జన్మ వ్యవస్థలో జోక్యం చేసుకోవడం అనుచితమని వ్యాఖ్యానించారాయన. తద్వారా తన వారసత్వాన్ని ఆధ్యాత్మిక సంప్రదాయాల ప్రకారం కొనసాగించాలన్న సంకల్పాన్ని వ్యక్తపరిచారు. తన 90వ పుట్టినరోజు కంటే 4 రోజుల ముందుగానే దలైలామా తాజా ప్రకటన చేయడం చైనా ప్రభుత్వానికి గట్టి సవాలుగా మారింది. ప్రస్తుత దలైలామా అసలు పేరు టెంజిన్ గ్యాట్సో. ఈయన 1935లో టిబెట్లోని టాక్సెర్ గ్రామంలో జన్మించారు. 1940లో 14వ దలైలామాగా గుర్తింపు పొందారు. టిబెట్లో లాసా బౌద్ధ యాత్రికులకు అత్యంత పవిత్రమైన ప్రాంతం. ఆ ప్రాంతం కేంద్రంగా దలైలామా బౌద్ధ మత ప్రచారం, ఇతర కార్యకలాపాలు నిర్వహించేవారు. 1950లో చైనా టిబెట్ను ఆక్రమించింది. అయితే 1959లో ఆ ఆక్రమణకు వ్యతిరేకంగా లాసాలో తిరుగుబాటు జరగ్గా చైనా దానిని అణిచివేసింది. అంతేకాదు, ప్రపంచమంతా ఇప్పుడు శాంతి కాముడిగా భావించే దలైలామాను అప్పట్లో వేర్పాటువాదిగా, తిరుగుబాటుదారుడిగా చైనా ముద్రవేసింది. దీంతో ఆయన భారత్లోని ధర్మశాలకొచ్చి ఆశ్రయం పొందుతున్నారు. అప్పట్నుంచి చైనా టిబెట్ సంబంధాల్లో లాసా ఓ కీలక రాజకీయ కేంద్రంగా కొనసాగుతోంది. ఇక టిబెట్ను బౌద్ధులు మాత్రం పారంపరిక పద్ధతుల ప్రకారమే దలైలామా ఎంపిక జరగాలని కోరుకుంటున్నారు. కానీ టిబెట్ చైనా స్వభూమిగా పేర్కొంటూ దలైలామా ఎంపికపై తమకే హక్కుందని డ్రాగన్ వాదిస్తోంది. మరోవైపు దలైలామా వ్యవహారంలో చైనా జోక్యాన్ని అగ్రరాజ్యం అమెరికా సైతం ఖండిస్తూ వస్తోంది. దలైలామా ఎంపికపై చైనాకు ఎలాంటి హక్కు లేదని చెబుతోంది. 2020లో అమెరికా అంతర్జాతీయ మత స్వేచ్ఛ రాయబారి శామ్యూల్ డి బ్రౌన్ బ్యాక్ ధర్మశాలలో టిబెటన్ శరణార్థులతో సమావేశమై ఈ విషయాన్ని పునరుద్ఘాటించారు. అంతేకాదు, చైనా జోక్యాన్ని ఖండిస్తూ అమెరికా కాంగ్రెస్ 2020లో Tibet policy and support act అనే చట్టాన్ని ఆమోదించింది. ఈ చట్టం ప్రకారం చైనా జోక్యం లేకుండా దలైలామా ఎంపిక జరగాలి. ఒకవేళ ఈ ప్రక్రియలో గనక చైనా అధికార యంత్రాంగం జోక్యం చేసుకుంటే వాళ్లపై ఆంక్షలు విధించవచ్చు.